ఎటు పోవాలి? ఎందుకు? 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 ఏమన్నా నేను? ఆ? నువ్వే పో బయటికి పో. పోతే పో, నువ్వే పో. దెబ్బలు పడతాయి. ఎందుకు అలిగినావు చెప్పు ఇప్పుడు నువ్వు చిన్ని? ఆ? ఏమి చేయాలి?
ములకి అతి తింటలే.
ఆ, తింటలేదా? బయటే అన్నా? నువ్వే తింటలేవు, నిన్నే బయట ఎత్తా. నిన్నే అన్నా.
Oh no!
ఎందుకు?
Oh no!
ఎందుకొద్దు? ఆ? నువ్వు మంచిదానివా? ప్లీజా? అబ్బా, మళ్ళీ మళ్ళా అను, బయట అయ్యా ప్లీజ్ అను మళ్ళా. ఓకే. తమ్ అన్నయ్యని కొట్టన్నా? ఉత్తరనే కొట్టన్నా? నిన్నేమంటలేడా? నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా? కొట్టాలా? మరి అన్నని ఎందుకు కొట్టమంటావు? చెప్పిన మాట వింటావా? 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 గట్టిగా వింటావా?